బ్రహ్మశిరోర్వాసాయ నృసింహాయ మంగళం. విశ్వభూతవిరాజాయ సద్యోజాయాస్తు మంగళం.
భునక్తు తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
దీపం విరాధృతాంచితసితాదివరారూపం బాభాసినోత్రమణిరత్నకరత్కలాపం వందే నృసింహమరవిందదళాయతాక్షం. త్రాహీతు వ్యాహరంతం త్రిదశరిపుసుతంత్రాతు కామో రహస్యే విస్రస్థం పీతవస్త్రం మితకటియుగళే సవ్యహస్తేన గృహం వేగశ్రాంతం నితాంతం ఖగపతిమమృతద్వారపాలకేభ్యో నమః. అనంత ధూళకానంద శబరకాలాది మహాభాగవతేభ్యో నమః. యతివరయామునాది పూర్వాచార్యేభ్యో నమః. ఇది నమస్కారం కృత్వా పృథివ్యామేరు పృష్ఠ కూర్మో దేవత సుతరం ఛంద ఆసనే వినియోగ అనంతాసనాయ నమః. ప్రణవస్య పరబ్రహ్మ ఋషి పరమాత్మా దేవత దేవీ గాయత్రీ ఛంద ప్రాణాయామే త్రయోదశ్యాం శుభతిథౌ వాసరः భృగువాసరే శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయ అస్యాం శుభతిథౌ అస్య స్థానాచార్యస్య భారతముద్రయస్య స్వభ్రాతృస్య స్వబాంధవ్యస్య క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం క్షేమస్థై భూక్రీడా సమేత శ్రీ వరాహలక్ష్మీ నృసింహ భగవంతమూర్తిస్య శ్రీ భూక్రీడా సమేత శ్రీ వరాహలక్ష్మీ నృసింహ భగవత్కైంకర్య రూపం ప్రత్యర్థ క్రియమాణ మోక్షో వాసుదేవ పరాయణ వాసుదేవ పరం జ్ఞానం వాసుదేవ పరం తపః వాసనాత్ వాసుదేవస్య వాసితం తే జగత్రయం సర్వభూత నివాసో వాసుదేవ నమోస్తుతే. తద్విష్ణోః పరమం పరమిత్యన్యకలసే అక్షత.
శ్రీ నృసింహాయ మంగళం. ప్రియ భగవద్బంధువులారా, శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహ ప్రభువు ఏడాదికి నాలుగు మార్లు ఈ దిగువ నుండేటువంటి భక్తులనందరినీ అనుగ్రహించడం కోసమని తానుగా కొండ దిగి వస్తాడు. ఏడాదికి నాలుగు మార్లు. అందులో సంవత్సరం ఇంకా ముగియబోతోంది. మన మన భాషలో సంవత్సరం ప్రారంభంలో కనుమ పండుగ, పెద్ద పండుగ కదా ఇది మనకి. ఈ పెద్ద పండుగని, ఇది చాలా పెద్ద పండుగ. ఎందుచేతంటే స్వామి మన దగ్గరికి వచ్చేది కనుక పెద్ద పండుగ. ఇవాళ గజేంద్ర మోక్షణ మహోత్సవాన్ని జరిపించుకోవడం కోసమని స్వామి వరదరాజ అలంకారంతో వచ్చాడు. చూసారా మీరందరూ? అలంకారం స్వామిని చూడడం కాదు, ఏం అలంకారం ఇవాళ? వరదరాజు అలంకారం. కంచిలో ఉండేటువంటి మూర్తి వరదరాజస్వామి అభయ వరదహస్తంతో ఉంటాడు ఆయన. ఆ వరదహస్తం అంటే ఏంటి? కరివరదుడు ఆయన. అంటే ఏనుగుని కాపాడినటువంటి వాడు ఆయన. ఏనుగుని కాపాడినటువంటి స్వామి. ఏంటండి, మనుషుల్ని కాకుండా జంతువుల్ని కూడా కాపాడతాడా భగవంతుడు అంటే? మనుషులు కాదు, జంతువులు కాదండి, ప్రాణం ఉన్న ప్రతి జీవిని కాపాడేటువంటి వాడు ఆయన. దేని నుంచి కాపాడాడు? ఎప్పుడు కాపాడతాడు అంటే మొసలి బారి నుండి ఏనుగుని కాపాడాడు. ఎక్కడ కాపాడాడు అంటే తర్వాత పురాణం చదువుతారు, వింటారు మనమందరం. ఒక సరస్సులో ఉండేటువంటి ఆ మొకలి ఏనుగు, ఇవి రెండు శాపగ్రస్తులైనటువంటి జంతువులు అన్నమాట. హాహా ఊహు అని ఇద్దరు గంధర్వులు. ఆ గంధర్వులు ఇద్దరు శాపవశం చేత మొసలిగాను ఏనుగులుగాను జన్మని పొందారు.
వాళ్ళ శాపాన్ని పోగొట్టినటువంటి వాడు స్వామి. ఎలా పోగొట్టాడు అంటే, ఒక పెద్ద తటాకం, ఆ అడవి, ఆ అడవిలో ఆ ఏనుగులు సంచరిస్తున్నాయి. దారిలో ఒక తటాకం ఉంది. ఆ తటాకంలో మొసలుంది. నీటిని చూడగానే ఏనుగుకి ఒళ్ళు తెలియదు కదా, అందుచేత ఆ నీటి మడుగులో దిగింది ఏనుగు. తిరిగి స్నానం చేస్తుంది. స్నానం చేస్తూ ఉంటే తన ఆ స్నానానికి వచ్చి ఇది డిస్టర్బ్ చేస్తోందని ఆ మొసలి కాస్త ఏనుగు పాదాన్ని పట్టుకుంది. పట్టుకునేసరికి ఏనుగు ఏమనుకుందంటే, ఏదో పట్టింది నీటి పురుగులే అని దాని నుంచి మనం ప్రయత్నంగా దాన్ని వదలుచుకుందామని ప్రయత్నం చేస్తుంది. పదివేల సంవత్సరాలు యుద్ధం చేసింది మకరితో ఏనుగు. గజ ఆకర్షతే తీరే గ్రాహ ఆకర్షతే జలే అని. మొసలి నీటిలోకి లాగుతోంది, ఏనుగు ఒడ్డుకు లాగుతోంది. ఇలా పదివేల సంవత్సరాలు యుద్ధం చేసేట. చేసేసరికి చివరికి ఏముంది ఏనుగు? లావొక్కింతయు లేదు, ప్రాణము తావుండస్యను, ప్రాణము తావు తనువుండస్యను, రావే ఈశ్వర కావవే వరద అంది. చివరికి ఇంత ఏనుగు కాస్త ఏమైంది? ఏనుగు ఎంత ఉంటుందండి? చాలా పెద్ద ఆకృతిలో ఉంటుంది. మొసలి ఎంత ఉంటుంది? చాలా చిన్న ఆకృతిలో ఉంటుంది. మరి ఈ ఏనుగు తన యొక్క శక్తిని అంతటిని కోల్పోయింది. ఎందువలన? నేను ఇంత శరీరం ఉంది కదా, ఏనుగుని కదా, ఈ మొసలి నుంచి నేను తప్పించుకోలేనా అనుకుంది ఏనుగు. మొసలి ఏమనుకుంది? ఇంత ఏనుగైనా నా స్థానానికి వచ్చింది కదా, ఈ స్థానం నుంచి ఎక్కడికి వెళుతుంది అనుకుంది మొసలి. ఇది మొత్తం అంతా కీలకం ఇందులో ఉంది. భగవంతుడు అనేటువంటి వాడు ఏమైంది చివరికి? నా వల్ల కాదు, నువ్వు వచ్చి నన్ను రక్షించు అనేంత వరకు చూస్తాడు. మనం ప్రయత్నం చేస్తామని. మానవ ప్రయత్నం చేస్తాం, కానీ మన ప్రయత్నం ఫలించదు. భగవంతుడే ఆయన వచ్చి రక్షించాలి అనేటువంటి సందేశాన్ని లోకానికి ఇవ్వడం కోసమని ఈ ఉత్సవాన్ని జరిపించుకుంటున్నాను. మానవులైన మన ప్రయత్నంతో పరమాత్మని మేము చేరలేము. ఈ ఆసురీ ప్రవృత్తుల నుంచి మనం బయటపడాలి అంటే పరమాత్మని శరణు వేడాలి. ఎందుకు శరణు వేడాలి అంటే మనకన్నా అతీతుడు కనుక, గొప్పవాడు కనుక కదా. మనం గొప్పవాళ్ళం కాదు, మనం గొప్పవాళ్ళం అనుకుంటే తప్పు. ఆయన పురుషోత్తముడు, మనము పురుషులం. పురుషులలో అధమ పురుషులు, మధ్యమ పురుషులు, ఉత్తమ పురుషులు ఉంటారు. ఇక్కడ ఏమీ పట్టించుకోకుండా మనకే అనుకునేటువంటి వాళ్ళు అధమ పురుషులు, ఎదుటి వాళ్ళకి సాయం చేసేటువంటి వాళ్ళు మధ్యమ పురుషులు. మనని మానుకొని మన స్వార్థాన్ని వదిలి ఎదుటి వారికి చేసేటువంటి వాళ్ళు, అంటే తనని కూడా అర్పించుకునేటువంటి వాడు ఉత్తమ పురుషుడు. భగవంతుడు ఉత్తమ పురుషుడు. ఎందువలన అంటే నా మాట తప్పినా కానీ పొల్లుపోయినా కానీ నా భక్తుని యొక్క మాటని నిలబెట్టేటువంటి తత్వం కలిగినటువంటి వాడు స్వామి కదా. ఆయుధం పట్టను అన్నాడు అంటే ఆయుధం పట్టాడు కదా. ఎందుకు పట్టాడు? అర్జునుని యొక్క మాటని నిలబెట్టడం కోసమని ఆయన. అలాగే ప్రహ్లాదుడి విషయంలో. అందుచేత భగవంతుడు అనేటువంటి వాడు భక్తుల యొక్క ఆ ఉనికిని, అస్తిత్వాన్ని వాళ్ళని సాటిస్ఫై చేయడం కోసమై వచ్చేటువంటి వాడు. అలాంటి భగవంతుడు ఎలాగొచ్చాడు అంటే పర భగవత స్తరాయై నమః అని. ఎక్కడున్నాడు ఆయన? ఆ మూల సౌధంబుదాపర అని వైకుంఠలోకంలో ఆ శ్రీ అమ్మవారితో కూడి ఆయన ఆ రసాస్వాదనం చేస్తున్నాడు. అలాంటి ఆయన కాస్త పరుగు పరుగున వచ్చాడు ఏనుగు యొక్క ఆక్రందనాన్ని. చూడండి, ఇవాళ అమ్మవారు ఉన్నారా పక్కని? అమ్మవారు లేరు. సాధారణంగా పరమాత్మ వస్తే అమ్మవారితో కూడి రావాలి, కాకుండా వచ్చాడు. ఎందువలన? మన ఆక్రందనాన్ని ఆలించడం కోసమని. ఆయన మన ఆక్రందనాన్ని విన్నాడు. ఆయన విని మనల్ని ఆదుకోవడం కోసం వచ్చాడు స్వామి. అదండి భగవంతుడంటే. అందుచేత సింహాద్రినాథుడు వరదరాజు అలంకారంతో అంత దూరం నుంచి ఎంత కష్టపడ్డారండి. ఇవాళ మనం మెట్లు దిగాలంటే దిగుతున్నామా? వాహనాల మీద వస్తున్నాం. ఆయన మన కోసమని వెయ్యి మెట్లు దిగి వచ్చాడండి, కొండ దిగి వచ్చాడు. కొండంత దేవుడు కొండ మీద ఉండాల్సినటువంటి ఆయన కొండ దిగి మన కోసమని వస్తే మనం ఎలా ఉండాలండి? ఎలా ఉండాలి మనం? నా తండ్రి నా కోసం కదా ఇంత దిగి దిగి వచ్చావు కిందకి నువ్వు అని చేతులు జోడించి మన కృతజ్ఞతలు తెలపాలా? ఏమైంది మన జ్ఞానం? దిక్కుమాలినటువంటి ఇవి వచ్చాయి, వచ్చిన తర్వాత ఇది తప్ప చేతులు జోడించే ఆ ఆ జ్ఞానం మనకు లేకుండా పర్వాలేదు ఇవాళ. ఏమండి, దేవుడు వస్తే ఐహికమైనటువంటి తుచ్చమైనటువంటి వీటి మీద మనకి జ్ఞానం బుద్ధి ఉందంటే బుద్ధి లేని వాళ్ళంటారా మనం? ఏం చేయాలి? చేతులు జోడించి ఐశ్వర్యం అక్షరగతిం పరమం పదం వా కస్మైచిద్ అంజలి భరం వహతే విచింత్య అస్మైన కించిదుచితం కృత నిత్యదాంబ తన్నద్యసే కథయ కోయ ఉదార భావ అంటారు భట్టరు వారు. చేతులు రెండు జోడిస్తే పరమాత్మ మనల్ని రక్షిస్తాడు. ఆనాడు ఆ జలక్రీడ రాస లీలలు చదువుతున్నప్పుడు ఆయన బట్టలు కాస్త పట్టుకుని వెళ్ళిపోయి చెట్టు మీద కూర్చున్నాడు. ఏ వీళ్ళు ఏం చేస్తున్నారు? ఒక చేత్తో ఇది చేసుకుని ఆచ్ఛాదనం చేసుకుని ఒక చెయ్యి ఎత్తారట నమస్కారం చేయడానికి. ఇచ్చేట బట్టలు రెండు చేతులు జోడించి, అంటే మనము స్త్రీలము లేదా మనము పురుషులము, మనకి జ్ఞానం, ఈ జ్ఞానం వదిలేసి పరమాత్మ యందే లగ్నం చేస్తే, రెండు చేతులు జోడిస్తే ఆయన అనుగ్రహిస్తాడు. ఇది తత్వం మనం తెలుసుకోవాలి. ప్రతి ఉత్సవము, ప్రతి పండగ, ప్రతి నోము, ప్రతి ఏదైనా సరే అందులో తత్వం ఉంటుంది, సందేశం ఉంటుంది. దానిని గ్రహించగలిగిన నాడే మన జన్మ ధన్యమవుతుంది, చరితార్థమవుతుంది. ఇది కావాలండి. అందుచేత స్వామి మనకి ధర్మరాజుగా అవతరించాడు. స్వామిని మన కోసం వచ్చాడు. అట్లాంటి స్వామిని మనం సేవిద్దాం. తర్వాత పురాణ పఠనం అవుతుంది, దానిని కూడా మనం సేవిద్దాం.
ముహ్యంతి సూరయః తేజో వారిముదామదారిమయో యత్ర త్రిదత్నో యథా దామ్నా తేన సదా నిరస్తోకం సత్యం పరం ధీమహి.
కల్పతోర్గళితం ఫలం సుఖం పాదం తత్సవ సంహితం పిబత భాగవతం రసమాలయం
శ్రీశుకోవాచ ఏవం నిరసితో భృత్యా సమాదాయ మనోహృది ప్రజాపసర్వం దాస్యం ప్రార్చన్నం శిక్షితం. ఏవం నిరసితో భృత్యా సమాదాయ మనోహృది ప్రజాపసర్వం దాస్యం ప్రార్చన్నం శిక్షితం. గజేంద్ర ఉవాచ ఓం నమో భగవతే తస్మై సుఖాత్మకం పూజాయాది పూజాయ పరేశాయ ధీమహి. యస్మిన్ నివాసః సవర్తున్న సన్నిధిచైః సహ సంతు వర్తిః ఛందోమయేన గరుడేన నమోయమానః చక్రాయుధో త్రిముదాసుతో గజేంద్రః సోంతస్య బలేన దురితోవాత్ శిష్టాన్ని హరిం.
వెలిగించేస్తున్నా.